నా పేరు సంపత్ కుమార్, మాదాపురం ఎంపీటీసీ, రామగిరి వైస్ ఎంపీపీని. నేను పది రోజుల కిందట మా మామ డి పోతన్న సమక్షంలో మా కుటుంబ సభ్యులందరూ నాకు తోడుగా ఉంటారు అనే ఉద్దేశంతో నేను వైసీపీ పార్టీలో నుంచి పరిటాల సునీతమ్మ గారితో టీడీపీ కండువా కప్పించుకొని తెలుగుదేశం పార్టీలో చేరాను. తర్వాత కొన్ని కొన్ని నాకు అక్కడ ఉండలేక వైసీపీలోనే ఉండాలని తిరిగి వైసీపీలోకి రావాలని చెప్పేసి ఎవరి ప్రోద్బలం లేకుండా, ఎవరు నన్ను ఇబ్బంది పెట్టుకోకుండా, ఈ చుట్టుపక్కల ఇప్పుడు నేను స్టేట్మెంట్ ఇచ్చే టైంలో కూడా ఎవరు నా దగ్గర లేరు, ఏ రాజకీయ నాయకులు లేరు, ఎవరు లేరు. స్వతహాగా నేను ఒక్కడే ఇస్తున్నాను. నేను తెలుగుదేశం పార్టీలో రావడానికి కారణం నా కుటుంబ సభ్యులు తోడుండాలనే అదొకటే ఉండింది. దయచేసి మీరు నన్ను క్షమించి మీరు ఇంకా నుంచి అల్లర్లు చేయకుండా, గొడవలు చేయకోకుండా ప్రశాంతమైన వాతావరణంతో ఎలక్షన్ కానీ ఏదైనా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. దయచేసి మీరు నన్ను మన్నిస్తారని కోరుకుంటూ నేను స్వతహాగా స్వచ్ఛందంగానే ఎవరు ఇబ్బంది పెట్టుకున్నానే నేను వైసీపీ పార్టీలోకి చేరి వైసీపీ పార్టీలోనే కొనసాగుతానని చెప్తున్నాను. నన్ను క్షమించండి. మీరు దయచేసి గొడవలు అయితే పెట్టుకోవద్దండి. మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.